ధనుర్మాసం ప్రారంభమయ్యి ఒక వారం అవుతుంది కదా. ధనుర్మాసంలో మనం కృష్ణునికి పూజలు చేస్తాము. గోదాదేవి ఎలా పూజలు చేస్తుందో అలాగా ఈ ధనుర్మాసం అంతా మనం విష్ణు పూజలు బాగా చేస్తాం కదా. ఇప్పుడు మనం గొబ్బెమ్మలు ఈ ధనుర్మాసంలో పెట్టడం మన సాంప్రదాయం. గొబ్బెమ్మల్ని మనం ధనుర్మాసంలో పెట్టి పాటలు పాడి ఆటలు ఆడి పూజిస్తాం. వాకిట్లో పెడితే గొబ్బెమ్మల్ని తులసమ్మ దగ్గర పెట్టి మనం ఇలా పూజించుకోవచ్చు. పూజిస్తారు పెద్దలందరూ చెప్పిన మార్గమే ఇది. తులసమ్మని మనం చక్కగా పసుపు కుంకాలతో పూజించాలి, నైవేద్యం సమర్పించాలి, భక్తి భావంతో అర్చించాలి. తులసమ్మని ఏ ఇంట్లో పూజిస్తారో ఆ ఇంట్లో అంతా సౌభాగ్యాలు విలసిల్లుతాయని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. అనాదిగా మన వాళ్ళందరూ భారతీయ సంస్కృతిలో ప్రతి ఒక్కరూ కూడా హిందూ సంస్కృతిని ఆచరించే వారందరూ కూడా తులసమ్మను పూజిస్తారనమాట. తులసమ్మని పూజించడమే శుభసూచకం అని చెప్తారు. తులసి మాత అంత పవిత్రమైనది. తులసి మాతకు పురాణాల్లో విశిష్ట స్థానం ఉంది. లక్ష్మీదేవితో సమానంగా పూజిస్తారు. ఎందుకంటే తులసి మాత విష్ణువునకు తన జీవితాన్ని అర్పించింది. భర్త రాక్షసుడైతే ఆమె పాతివ్రత్యం వల్ల అతను చావకుండా ఉంటున్నాడు. అందువల్ల విష్ణువు వచ్చి ఆమెను ప్రాతివత్యాన్ని భంగం కలిగిస్తాడు తన భర్త రూపంలో వచ్చి. అప్పుడు ఆ లోపంని ఆసరాగా తీసుకొని ఆ తులసి యొక్క భర్తని, రాక్షసుడు అనమాట, అతన్ని వధిస్తాడు విష్ణుమూర్తి. ఆ రకంగా తన జీవితాన్ని ప్రజల కొరకు విష్ణువు మీద భక్తితో అర్పించింది కాబట్టి ఆమెకి లక్ష్మీదేవి స్థానం ఇచ్చారనమాట. అందువల్ల మన హిందూ సంస్కృతిలో ఎక్కడ చూసినా తులసమ్మను పూజించవలసిందే, పూజిస్తారు. ప్రతి గుళ్ళో ప్రతి ఇంటిలో తులసమ్మ పూజ తప్పక ఉంటుంది. తులసమ్మని అందరూ అర్చించుకొని తరిస్తారనమాట.
ఈ రకంగా మనం ఆవు పేడను తీసుకొని గొబ్బిళ్ళను పెట్టుకోవడం కూడా మనకి ఈ ధనుర్మాసంలో ఆనవాయితీ. ధనుర్మాసం యొక్క ప్రత్యేకత ముత్యాల వంటి ముగ్గులు, పెద్ద పెద్ద ముగ్గులు తీర్చిదిద్ది గడపల్లో పేడకళ్ళాపి జల్లి పెద్ద పెద్ద ముగ్గులు తీర్చిదిద్ది అందులో పసుపు కుంకాలు వేసి గొబ్బెమ్మలను పెట్టుకొని అర్చన చేస్తారనమాట. అది ధనుర్మాసంలో విశిష్టత. గోదాదేవి రోజుకో పాసురంతో తెల్లవారుజామున తన సఖులందరితో కలిసి కృష్ణుని గొప్పతనాన్ని పొగుడుతూ వాళ్ళకు వివరిస్తూ కృష్ణుని పూజిస్తుంది గోదాదేవి. ఆ రకంగా ఆమె ఆఖరిన ఈ ధనుర్మాసం ఆఖరి రోజు ఆమె గోదాదేవి శ్రీకృష్ణుని వివాహం చేసుకుంటుందమ్మ. వివాహం శ్రీకృష్ణుడినే చేసుకుంటానని ఆవిడ పంతం పడుతుంది. గోదాదేవి తండ్రి ఆలయంలో అర్చకుడు. ఆయన రోజు ఒక పూలమాలను అత్యంత సువాసనలు వెదజల్లేవి మంచి అందమైన గులాబీలు, మల్లెలు, చామంతులు, మంచి మంచి వాసనలు కలిగిన పువ్వులను తీసుకొచ్చి చక్కగా అల్లి దేవునికి తన ఆలయంలో విష్ణువుకి సమర్పిస్తూ ఉంటాడు. కూతురు అవడం వల్ల ఆమె కూడా తండ్రికి సహాయంగా అతనికి ఈ పనులన్నీలో సహాయం చేసేది. ఆఖరిని వెళ్ళి గుళ్ళో స్వామికి ఆ మాలను సమర్పించమ్మా అని ఆయన ఆమెకి ఇచ్చినప్పుడు ఆమె ఏం చేస్తుందంటే గుడికి వెళ్ళి ఆ భక్తి పారవస్యంతో కృష్ణుని విష్ణువుని బాగా అర్చించి ఆ మాలను తన మెడలో వేసేసుకొని భక్తి పారవస్యంతో పాటలు అవి పాడుతూ తరువాత మళ్ళీ అదే మాలను దేవునికి సమర్పించేది. అది పెద్ద అపచారం అని అందరూ భావిస్తారు. దేవునికి మనం పూజించి మనం ధరించింది ఇవ్వకూడదు అనేది. కానీ ఆమె భక్తి పారవస్యంతో అంత ఆయన మీద అత్యంత భక్తితో పరవశించి ఆయన సుగుణాలను కీర్తించుకుంటూ ఆయన సుగుణాలను అందరూ అనుసరించాలని చెబుతూ ఆయన పాదాలే శరణ్యమని, ఆయనంత గొప్పవాడు లేడని, ఆయనను పూజించిన వారి జన్మ చరితార్థమని, ఇహలోకంలో ఆయన్ని వేడుకొనడం, ఆయన్ని పూజించడం, ఆయన సాన్నిధ్యాన్ని పొందడం కంటే మరొక గొప్ప విషయం లేదని ఆమె సఖులందరితోనే అత్యంత మనోహరంగా ఈ చలికాలంలో వారు నిద్రపోతూ ఉంటే వారిని లేపుతూ వారిని రమ్మనమని పిలుస్తూ వాళ్ళు బద్దకించినా కూడా అది చాలా తప్పు రండి అని చెప్పి ఇలా వర్ణిస్తూ అనేక ఆమె పాసురాలలో వర్ణన చేస్తుంది. కోమలమైన వాడు, అత్యంత మృదువైన వాడు, సౌందర్యంలో ఆయనకి సాటి లేదు, ఎంతో బలశాలి, ఎంతో మనుష్యులను ఇది చేసే రాక్షసులను వధించిన వాడు, కంసుణ్ణి వధించిన వాడు, యశోద నందనుడు, దేవకీదేవి పుత్రుడు, శరణు అన్న వారిని రక్షించుటే అతని కర్తవ్యము. అటువంటి కృష్ణుని కాక మరెవ్వరిని మనం పూజిస్తాము? మీరు చాంపల్యంతో మనుష్యులు మర్చిపోతున్నారు, వద్దు ఆ పని చేయకండి అని చెప్తూ ఆమె అనేక పాసురాలు కృష్ణుని గొప్పతనాన్ని వర్ణిస్తూ, కృష్ణుని చిలిపితనాన్ని వర్ణిస్తూ, కృష్ణుని వీరత్వాన్ని వర్ణిస్తూ, కృష్ణుని మహత్యాన్ని వర్ణిస్తూ చెప్పింది. రోజుకొక్క పాసురం చెబుతుంది, అత్యంత భక్తితో పూజిస్తుంది. ఆమె అత్యంత సౌందర్య రాశి, అత్యంత అందంగా అలంకరించుకుంటుంది, తన సఖులందరినీ మేలుకొలుపుతుంది, పూజకు సిద్ధం చేస్తుంది. ఆమె భక్తి ముందు అందరూ కూడా ఆమె భక్తికి చాలా గొప్ప భక్తి అని చెప్పి పొగుడుతారు. ఇలాగా రోజుకో పాసురం చేస్తూ ధనుర్మాసము మనకి భోగి రోజు వస్తుంది కదా, ఆఖరి రోజు. ఆ రోజున ఆమె ఆ దేవునికి ఆ పూలమాల రూపంలోనే ఆయనలో ఐక్యం చెందుతుంది. అందరూ చూస్తుండగానే ఆమె గొప్ప భక్తికి మెచ్చిన కృష్ణుడు తనలో ఆమెను ఐక్యం చేసుకుంటాడు. ఈ సందర్భంగా మనం అందరూ ఇలా ముగ్గులు వేసి గొబ్బెమ్మలతో పూజిద్దాం.